ఏం పేరే?
యాకయ్య నా పేరు.
ఎండలు రజకులు.
రజకులం.
ఏం పని చేస్తానవే?
నేను ప్రైవేట్ టీచర్నే.
Private teacher. ఏ స్కూల్లో చెప్తావు?
ఆర్యభట్ట స్కూల్, తొర్రూరు.
ఆర్యభట్ట స్కూల్ తొర్రూరు. ఏం చదువుకున్నావు?
నేను ఎంకామ్ బీఈడి చేసిన.
ఎంకామ్ డీడీ చేసినావు. ఇప్పుడు త్వరలో ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు. ఎంత వస్తుంది నెలకు ఆదాయం?
నెలకు 18,000 వస్తుంది.
18,000తోటి కుటుంబాన్ని పోషిస్తావు.
పోషిస్తాను.
మరి ఈసారి ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎటేద్దాం అనుకుంటున్నావు ఓటు?
కాంగ్రెస్ పార్టీకి.
ఎందుకు కాంగ్రెస్కే?
కాంగ్రెస్ అనేటువంటి కన్న తల్లి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఊళ్ళో గుడిసెలు లేకుండా చేసింది. ఇవాళ 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది యువకులు, ఎంతోమంది ఉద్యోగాల కోసానికి అనేటువంటి నీళ్లు నిధులు అనేటువంటి ఇవన్నీ అనేటువంటి కావాలని చెప్పని ఎంతోమంది పోరాటం చేసి, ఎంతోమంది ప్రాణ త్యాగం చేసి తెలంగాణను సాధించుకొని వచ్చినటువంటి తెలంగాణను కేసీఆర్ చేతిలో పెడితే దాన్ని అప్పుల పాలు చేసి నిరుద్యోగ అనేటువంటిది పెంచి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఉద్యోగాలు లేకుండా, కనీసానికి వాళ్లకు ఎలాంటి ఉపాధి కూడా కల్పించకుండా మొత్తము రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండు కేసీఆర్ వచ్చి.
అంటే తెలంగాణ తెచ్చిందే కేసీఆర్ అంటారు కదనే.
తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసిన కేసీఆర్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా ప్రతి ఒక్కరు కూడా కుల మతం అనేటువంటి భేదం లేకుండా కులానికి అంటే అన్ని కులాల వాళ్ళు సమిష్టిగా కష్టపడి సకల జన సమ్మె చేసి మరి మన తెలంగాణ యువకులు కూడా పోయి ఢిల్లీకి పోయి కూడా రాష్ట్రం కోసానికి ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ సంఘటనలు చూసి
అంటే కాంగ్రెస్ పార్టీ ఈ ఆత్మహత్యలు జరిపింది అంటారు, దీని మీద మీ ఒపీనియన్ ఏంది?
కాంగ్రెస్ పార్టీ కాదు, నిజానికి అనేటువంటి ఖచ్చితంగా ఇది కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి హత్యలే.
హత్యలేనా? అంటే కాంగ్రెస్ పార్టీ అప్పుడు సోనియా గాంధీ తెలంగాణ ముందే ఇచ్చేది ఉంటే హత్యలు జరగకపోయేది కదా అంటాను.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనేటువంటి రెండు రాష్ట్రాలు గుండెకాయలు ఎక్కువ ఉండేది మన సోనియా గాంధీ గారికి. అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ పరిస్థితులు చూసి తెలంగాణ వెనుకబడడానికి కారణాలు ఆంధ్ర పరిపాలకులు అనేటువంటి వాళ్ళు చేసినటువంటి దోపిడీ మొత్తం కూడా గమనించి అసలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి, ఎవరికి వీళ్ళు ఎందుకు ఇట్లా పోరాడతారని చెప్పిన అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం తెలంగాణ రాష్ట్రానికి నిజంగా అన్యాయం జరిగిందని చెప్పని అన్ని పార్టీలు అనేటువంటి యొక్క ఎంపీలను కూడబెట్టుకొని చేసి దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని మెప్పించి ఒప్పించి ఆ తల్లి తెలంగాణ కోసానికి అనేటువంటిది మరి చాలా కృషి చేసి అర్ధరాత్రి ముజావా అనేటువంటి ఓటుతోని తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రానికి బిల్లు అనేటువంటి పెట్టి చేసి ఎవరు కూడా అసమ్మతి అనేటువంటి మిగతా వాళ్ళ ఆంధ్ర పరిపాలకులు వ్యతిరేకించినా కూడా ఆమె ధైర్యంగా స్టెప్ వేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇలా మన తెలంగాణ పిల్లలు అనేటువంటిది బ్రతుకుతారు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అనేటువంటి జరుగుతుందని చెప్పని తెలంగాణ ఉద్యమం చేసిండు కదా, ఎంతో మేలు చేస్తాడు, మనం ఎంతో బాగు చేస్తాడని చెప్పాను. అప్పులు లేనటువంటి తెలంగాణను ఇవాళ దాదాపు 2,00,000 కోట్ల రూపాయల అప్పు అనేటువంటిది కేసీఆర్ చేసి రాష్ట్రాన్ని మొత్తం అగమ్య గోచరంగా అనేటువంటి తయారు చేయడం జరిగింది. నిరుద్యోగుల కోసానికే ఈ తెలంగాణ రాష్ట్రం పోరాటం జరిగింది. అయినా ఎవరు కూడా ఉద్యోగాలు ఇవ్వలే. 10 రాష్ట్రాలు 10 సంవత్సరాలు చేతిలో పెట్టినటువంటి తెలంగాణ మరి పిల్లలందరూ కూడా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుని చేసినా కూడా అట్లా నోటిఫికేషన్ చేసుడు, దానిపైన అటువంటిది మన కోర్టులు అన్నట్టు దాని వెనుకనటువంటి కేసు వేసుడు, దాన్ని ఆపుడు, ఈ విధంగా అన్ని రకాలైనటువంటిది నిరుద్యోగ ఉద్యోగం అనేటువంటిది ఇంటికో ఉద్యోగం అది ఇది ఇస్తారని చేసినాడు. అన్ని పచ్చి అబద్ధాలు అది చేసి ఆయన వచ్చిన తర్వాత కూడా ఎంతోమంది యువకులు మరి కష్టపడి తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు సంపాదించేటటువంటి వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా అనేటువంటి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి యొక్క యువకులు నిరుద్యోగులు అనేటువంటి మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు.
ఇప్పుడు కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుంది అంటారు?
కేంద్రంలో కాంగ్రెస్ రావాలి, ప్రాంతం మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ వస్తేనే ఆ కాంగ్రెస్ అనేటువంటిది కుల మత భేదం అనేటువంటి పార్టీ భేదం లేకుండా ప్రతి ఒక్క సామాన్య మానవునికి కూడా న్యాయం అనేటువంటి జరుగుతుంది.
ఓకే, ఈసారి మాత్రం కాంగ్రెస్కి మేము ఓటు.
ఈసారి కాంగ్రెస్కే తప్పనిసరిగా కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ రావాలని చెప్పని దేశం మొత్తం కూడా కోరుకుంటుంది.